Okay bro.
So ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్ అనేది క్యాన్సిల్ చేస్తున్నారని అంటున్నారు. అసలు
గవర్నమెంట్ లాస్ వచ్చిందేమో ఖచ్చితంగా, ఎందుకంటే వాళ్ళు ఫస్ట్కి వదలకూడదు, వదిలేరు. వదిలిన తర్వాత కంటిన్యూగా పెట్టాల్సిందే. ఇప్పుడు ఖచ్చితంగా మళ్ళీ ఫ్రీ లేదు, ఛార్జీలు ఇవ్వాల్సి వస్తుందంటే ఖచ్చితంగా మళ్ళీ గొడవలు అవుతాయి. గొడవలు అయిపోయి అది ఇంకా ఎక్కడ వెళ్తుందో తెలీదు. ఖచ్చితంగా గొడవలు అవుతాయి. ఇది అయితే ఎంతవరకు అయితే నిజమే. ఇప్పుడు వాళ్ళు ఫస్ట్కి ఆడవాళ్ళకు బస్సు ఫ్రీ అని వదలకూడదు, వదిలారు, వదలాల్సిందే. ఇంకా కంపల్సరీ గొడవలు అవుతాయి. మళ్ళీ నెక్స్ట్ ఇంకా
సో ప్రజల్లో ఏమైనా గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయంట?
ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడు సడన్ గా మీకు బస్సు ఫ్రీ లేదు అని చెప్పేసి అంటే ఏమైతుందంటే నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు ఇంకా రాడు, కాంగ్రెస్ ప్రభుత్వం రాదు, జీరో జీరో. అప్పుడు మన కేసీఆర్ గారు లేస్తారు, నిద్ర లేస్తారు, లేచి చూశారా తెలిసిందా అంటాడు. ఇంకంతే, ఎలా జరిగిందో తెలిసిందా అంటాడు. ఇంకా తెలిసిందా అన్నప్పుడు అప్పుడు మళ్ళీ తర్వాత కేసీఆర్ మళ్ళీ నెక్స్ట్ సీఎం గా ఉంటాడు, అంతే ఖచ్చితంగా.
అదే విధంగా ఇప్పుడు ఆటోల్లో వస్తే ఆటోలేమో డీజిల్ ఆటో క్యాన్సిల్ చేయాలి, ఎల్పిజి గ్యాస్ మాత్రమే అది మాత్రమే తిరగాలి,
గ్యాస్ అదే పొల్యూషన్ రాకుండా అదే ప్రజలకి మంచిదే. కానీ ఆ గ్యాస్ ఫుల్ గా ఉంటే వెళ్ళిపోతారు. మరి ఇప్పుడు పెట్రోల్ బంక్ లాగా
అంటే ఆటో డ్రైవర్లు ఏమైనా ఇబ్బంది పడరా అంటారా?
పడతారు కదన్నా. ఇప్పుడు సిలిండర్ అయిపోయిందంటే ఎక్కడన్నా మధ్యలో అయిపోయిందంటే సిటీలో అయితే ఎక్కడన్నా ఇప్పుడు ఈ గ్యాస్ బంకులు ఉంటే ఎంతో వెళ్ళి నింపుకుంటారు. ఇంకెక్కడ వేరే దగ్గరికి పోతా ఉంటే ఇప్పుడు ఇదే సిటీలోనే కాదు, ఇప్పుడు అంతా మొత్తం పల్లెటూర్లు కూడా వచ్చేస్తుంది కదా. మధ్యలో ఆగిపోతే కొంచెం కష్టమవుతుంది. డీజిల్ పెట్రోల్ అయితే కొంచెం ఏదో అడ్జస్ట్ చేసుకుని తోసుకుని పోతారు అంతే, ఇంకేం లేదు. గొడవలు అవుతాయి, ఇది కూడా గొడవలు అవుతాయి అంతే. ఇంక ప్రభుత్వం అంతా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఇంకా నెక్స్ట్ రాడు. అప్పుడు
సో ఓవరాల్ గా చూస్తే సీఎం రేవంత్ రెడ్డి గారి పరిపాలన ఎలా ఉందంటారు?
ఇప్పుడు వరకు అయితే బాగానే ఉంది, నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలీదు ఖచ్చితంగా, అది ఏం తెలీదు, దేవుడే దిక్కు అంతే.
సో కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరు పాలనలో ఎవరి పరిపాలన బాగుంది?
అన్న నాది ఏపీ అన్న, నాకు తెలిసినంత నాదే ఏపీ, అనంతపురం డిస్టిక్ రాయదుర్గం అది. ఇక్కడ తెలంగాణలో పర్లేదు బాగానే ఉంది నాకు అనిపించింది. మన ఏపీలో అంత ఏం లేదు. ఎందుకంటే అప్పుడు వచ్చారు కదన్నా వీళ్ళు, మీకు తెలియకుండా ఏం లేదు, అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు, ఇంకెందుకు చెప్పడము, ఏమీ లేదు. ఇంకా ఇప్పుడు రాజధాని కూడా మా ఏపీలో రాజధాని అనేది లేదు. ఇంకా ఆ రాజధాని ఎప్పుడైతుందో, మా ఆంధ్రలో ఎప్పుడు నాకు రాజధాని వస్తుందో అసలు తెలియదన్నా.
Hi bro.
Hi bro.
Bro, ఇప్పుడు తెలంగాణలో ఫ్రీ బస్ క్యాన్సిల్ అని అంటున్నారు కదా, అసలు ఏంటి, ఎందుకని?
ఇప్పుడు ఆయన చేసిన పథకాలల్లో ఆయన ఇంకా ఫ్యూచర్ లో 4 ఇయర్స్ లో ఏం చేయకపోయినా సరే ఈ ఫ్రీ బస్ అనేది తీసేస్తే అయిపోతది. ఎందుకంటే ఎంతో మంది అక్క చెల్లెళ్ళు ఒకప్పుడు ఫ్రీ బస్ అని పెట్టినప్పుడు అరే ఫ్రీ బస్ అని పెడితే మన అమ్మనో మన అక్కనో మన చెల్లెనో ఫ్రీ బస్ లో పోతారు, హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వస్తారు అని చెప్పేసి అట్లా అనిపించేది. ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టినాక మా అక్కనన్నా మా చెల్లెనన్నా మా అమ్మనన్నా బస్సులలో ఎవరితో కొట్లాడకుండా క్షేమంగా వస్తే చాలరా నాయన అని చెప్పేసి అనుకున్నాం. ఇప్పుడు ఆయన ఫ్రీ బస్ తీసేస్తే మాకు అదే చాలన్న, అంతకు మించి మాకు ఏమొద్దు. ఆ టికెట్లు పెట్టుకున్నా సరే టికెట్లు మేము పే చేసి మరీ తీసుకుంటాం టికెట్లు. కానీ ఈ ఫ్రీ బస్సు, ఈ లుచ్చా బస్సులు మాకు వద్దన్న.
ఎందుకని?
దాంట్లో వల్ల దేనికి లాభం చెప్పన్నా? ఒక బస్సులో దాదాపు 30-40 మంది పడతారు. ఆ 30-40 మంది పట్టే దాంట్లో 100 మందిని ఇరికిస్తున్నాడు. దాంట్లో చిన్న పిల్లోడు ఉంటాడు, చిన్న పిల్ల ఉంటది, ముసలోడు ఉంటాడు, ఏదో రోగం వచ్చినోడు ఉంటాడు. అందరైతే వయసు పిల్లలు అయితే ఉండరు కదా. సరే ఈడ లోకల్ లోకల్ అంటే మనం ట్రావెల్ చేయగలుగుతాం. ఇప్పుడు ఈ నుంచి మా ఊరికి వెళ్ళాలంటే 3 to 4 hours పడుతుంది. ఆ 3 to 4 hours జర్నీలో ముసలోడికి కాలు నొప్పులు వేస్తాయి. ఆ చిన్న పిల్లలు ఆ ఉబ్బరానికన్నా మెయిన్ బస్సు ఎంత స్పీడ్ గా పోతున్నా సరే గాలి వచ్చి అయిపోతా అని చెప్పి అంటే అట్లా లేదు. ఇప్పుడు మొత్తం ఏమంటారు, ఒక 100 మంది ఉంటే దాంట్లో గాలి కూడా ఆడడానికి కూడా ప్రమాదకరం ఉందన్న. ఎందుకు మొన్న మేము యాదగిరిగుట్ట పోదామని చెప్పేసి అనుకున్నాం. అరే బస్సు రాకముందుకే ఒక 100 మంది ఉంటారు ఆడ. వాడు అట్లా అంటే ఎన్ని బస్సులు రప్పియాలి వాడు? ఇప్పుడు నువ్వు ఎంత అనుకున్నా సరే ఇంతకు ముందుకు ఒక 100 బస్సులు ఉంటే హ్యాపీగా వెళ్ళేసి వచ్చేటోళ్ళం. నువ్వు ఫ్రీ బస్సు పెట్టి ఆ 100 బస్సుని 50 బస్సులు చేసేసినావు. ఆ 50 బస్సులు చేసేస్తే దేనికి వస్తాయి? నీకు ఇక్కడ ప్రమాదకరం ఉందా లేదా? ఇంకా ఇది కాదు, ఇక్కడ మనం మెయిన్ జూబ్లీ హిల్స్ లా అక్కడిక్కడ మన హైదరాబాద్ లో చూసుకున్నా సరే ఒక ఆడపిల్ల కనిపిస్తే బస్సు డ్రైవర్ ఆపకుండా బస్సు వెళ్ళిపోతుంది. దేనికి? దాంట్లో ఎంత ఏమంటారు, ఇవన్నీ కుట్ర పనిలో లేకపోతే ఏందో తెలుస్తలేదు. కానీ ఈ రేవంత్ రెడ్డి ఫ్రీ బస్ పెట్టయితే చాలా పాపం మూట కట్టుకున్నాడు అన్న. ఎందుకంటే ఇంతకు ముందు ఇల్లులు కూడా కొట్టేసేసి అది పాపం కట్టుకుండు, ఇప్పుడు ఫ్రీ బస్ పెట్టేసేసి ఇది కూడా పాపం కట్టుకుంటుండు. ఎందుకు? ఒక ముసలామ్మ ఓ 9-10 గంటలు ఉంటది, లాస్ట్ బస్సు లాస్ట్ 2 బస్సులో ఉంటాయి. ఆ లాస్ట్ 2 బస్సులలో ఈడు ఎట్లా ఈమె టికెట్ తీసుకోదు కదా, ఈమె ఎందుకు ఎక్కించుకోవడం అని చెప్పేసి బస్సెస్ ఆపకుండా వెళ్ళిపోతారు. దానివల్ల ఎవరికి నష్టం? వాళ్ళు అనుకోవచ్చు, అరే నాన్న పైసలు ఇచ్చి నేను బస్ ఎక్కుతా దారాబాయ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఆ టైంలో నైట్ పూట అయినా వాళ్ళకి ఇబ్బంది ఉంటది కదా. ఈ ఫ్రీ బస్ ఎందుకన్నా? ఫ్రీ బస్ అనేది ఒక లుచ్చ బస్ అన్న, తీసేస్తే అయిపోతది. తీసేసి ఇంతకు ముందు లాగానే నువ్వు అందరికి ఒక 100 బస్సెస్ ఉంటే 100 బస్సెస్ పెట్టి ఆ బస్సులో 30 మంది 40 మంది పెడితే 30 మంది 40 మంది సీట్లు ఉంటాయి. ఆ సీట్లలో కూర్చొని హాయిగా ప్రశాంతంగా పోతాం కదా. మా అంటే 100 200 పోతా, అసలు అయితే పోవు కదా. నేను చెప్పాల్సింది అది, ఫ్రీ బస్ అనేది వేస్ట్.
సో అదే విధంగా ఇప్పుడు డీజిల్ ఆటోలు తీసేసి ఓన్లీ ఎల్పి గ్యాస్ ఒకటే తిరగాలని అంటున్నారు. దాని గురించి మీరు ఏం
ఇంతకు ముందు ఈ ఫ్రీ బస్సెస్ పెట్టేసేసి ఆటో వాళ్ళకి ఉపాధి లేకుండా చేసేసాడు మొత్తం. ఇప్పుడు మళ్ళీ ఈ డీజిల్ ఆటోలు, పెట్రోల్ ఆటోలు ఇవన్నీ తీసేయాలనుకుంటే ఇంకా నాకు తెలిసి ఇంకా అందరు సూసైడ్కే కారణం అయిపోతారు అనుకుంటా. ఎందుకనంటే ఇంతకు ముందు ఓ బస్సుకి ఇచ్చే ప్రైస్ ఒక ఆటోకి ఇస్తే ఆటోలో వెళ్ళిపోతామని చెప్పేసి అనుకుంటుంటే, ఇప్పుడు ఈయన రేవంత్ రెడ్డి వచ్చి ఫ్రీ బస్ పెట్టిన తర్వాత ఒక్కరు కూడా పోరు. ఎందుకంటే మన హైదరాబాద్ లో ఫ్రీ వస్తే పినాలు కూడా వదలరు. అట్లాంటిది ఫ్రీ బస్ వచ్చిందని చెప్పేసి ఆటోను వదిలేసేసి బస్సెస్ ఎక్కుతారు. దానివల్ల దేనికి ప్రయోజనం? ఆటో వాని కడుపు కొడుతురా లేదా? ఇంతకుముందు 1000 రూపాయలు వచ్చేవానికి ఇప్పుడు 200 300 వస్తున్నాయి. వాని ఇంట్లో వాని పిల్లల్ని ఏం సాధాలి, వాడు స్కూల్ ఫీజులు ఏం కట్టాలి, వాళ్ళ పెళ్ళిళ్ళు పేరెంటాలకు పోతారు, వీడు అప్పు చేసుకోవాల్సిందే కదా. ఇప్పుడు నువ్వు ఇంకా డీజిల్ ఆటోలు తీసేస్తే వాళ్ళు చావాలి. ఎందుకంటే వానికి తెలిసిపోతుంది, అరే ఇంతకుముందు ఆటోలు నడుస్తేనే ఇట్లా ఉంది, సగం సగం నడుస్తేనే ఇట్లా ఉంది, ఇప్పుడు మనం ఏం బీకలేమరా అని చెప్పేసి ప్రతి ఒక్కడు ఊరేసుకొని చచ్చిపోతాడు. దానికి కారణం ఇది. ఈయనని ఏమంటున్నామంటే మాకు తెలంగాణ నుంచి రేవంత్ రెడ్డికి మేము ఇచ్చేది ఒకటే, ఈయన ఎక్కువ మాకేమి ఇయ్యొద్దు అంటే ఆ పథకాలు ఇచ్చి ఈ పథకాలు ఇచ్చి మమ్మల్ని సుఖపెట్టి ఏదో చేయాల్సిన అవసరం మాకు లేదు. అర్థమవుతుందా? ఉన్న పథకాలే అమలు పరుచుకుంటే వెళ్ళిపోతే చాలు. నువ్వు 500కి సిలిండర్ అని చెప్పేసి అన్నావు, ఇంతకుముందు 1000 రూపాయలు ఉండే. నువ్వు ఇంత 15 కిలోల సిలిండర్ ని తీసేసి 6 కిలోలు పెడితే దాన్ని సగం కట్ చేసి నువ్వు సగం ప్రైజ్ మాకు ఇస్తున్నావు. దానికి మించి నువ్వు పీక్ ఏమి ఇస్తున్నావు మాకు? ఏమని ఇస్తున్నావా? ఏం లేదు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మొత్తం డొల్ల ప్రభుత్వం అన్న, వేస్ట్ ప్రభుత్వం అసలు.
సో ఇప్పుడు ఫైనల్ గా రేవంత్ రెడ్డి గారి పరిపాలన బాగుందా లేదంటే కేసీఆర్ గారి పరిపాలన బాగుందా అంటే మీరు ఏం చెప్తారు?
నేను చెప్పాల్సిన మాట ఒకటే, ఒకప్పట్లో సీనియర్ ఎన్టీఆర్, తర్వాత మన చంద్రబాబు నాయుడు, మనం మొత్తం కలిసి ఉన్నప్పుడు వాళ్ళు ఎట్లా చేసారో వాళ్ళకన్నా ఒక 10 టైమ్స్ మనోడు కేసీఆర్ చాలా మంచి చేసిండు. ఎందుకనంటే నువ్వు IT రంగంలో చూసుకో, నువ్వు రోడ్స్ డెవలప్మెంట్ లో చూసుకో, ఒక ల్యాండ్ డెవలప్మెంట్ లో చూసుకో. ఎందుకంటే ఇంతకు ముందు మా ఊర్లో ఓ 1,00,000 రూపాయలు 2 లక్షలు పోయే ల్యాండ్ ఇప్పుడు 40 లక్షలు 50 లక్షలు పోతుంది. అది ఎవరి పుణ్యాన? ఇప్పుడు తెలంగాణ ప్రజలకి బలిసి కొట్టుకొని మరి ఈడిచ్చే పథకాలతో బతికి వచ్చి అనే గర్వంతో వానికి వేసారు. కానీ అంతకు మించి ఆడ ఏం లేదు. ఆయన ప్రభుత్వం ఇప్పుడు కనిపిస్తుంది కదా అందరికి. నువ్వు కష్టపడి కట్టుకున్న ఇల్లులే అప్పుడే వాళ్ళ మనిషి ఇరిగిపోయింది. నువ్వు ఇప్పుడు ఇంకా నువ్వు ఏ పథకాలు పెడితే ఏం చేస్తున్నావు చెప్పు? ఒక మనిషి మంచిగా బతికినప్పుడు మంచిగా ఫుడ్ పెట్టి అది పెట్టి మంచిగా చూసుకుంటే అయిపోతుంది. మనకు రోగం వచ్చిన తర్వాత నువ్వు మంచి ఫుడ్ పెట్టి వాడు ఏం బిక్తాడు రోగం వచ్చిన తర్వాత? ఈయన ప్రభుత్వం కూడా అట్లానే ఉంది సేమ్, అంతకు మించి ఏం లేదన్న. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒక డొల్ల ప్రభుత్వం, ఇది వేస్ట్ ప్రభుత్వం. కేసీఆర్ లాంటి నాయకుడు మళ్ళీ రాడు. నెక్స్ట్ ఈ 4 years అయిపోయిన తర్వాత కేసీఆర్ ని రప్పించుకుంటే తెలంగాణ చాలా బాగుపడుతుంది. లేకపోతే ఆంధ్రాలో ఇంతకుముందు జగన్ ఎలా ఉన్నాడో అలా అయిపోతుంది మొత్తం.
Okay bro, thank you very much.